Hello guys, good evening అందరికీ. ఇప్పుడు మేము నాగోల్కి వచ్చేసినాం.
అలాగే మహిళా భక్తురాలందరూ ఈ రోజు 8 లోపు విఘ్నేశ్వరుడు మహాహార పూజ అనంతరము మహాహారతి కార్యక్రమం ఉంటుంది విఘ్నేశ్వరుడికి ఫ్రీ ఆఫ్ కాస్ట్.
నాగోల్ల ఉన్న ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఫ్లైఓవర్ కిందనే గల్లీలు ఉంటుంది. ఇది వచ్చేసి తిరంగ యూత్ అసోసియేషన్ అనమాట. ఇది ఈకో ఫ్రెండ్లీ గణేష్ మట్టి వినాయకుడు ఈయనే నిమజ్జనం చేస్తారు.
కాబట్టి మహిళా భక్తురాలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని మీకు దయచేసి లడ్డు టోకెన్ 50 రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి 63 ఫీట్స్ ఏమో ఉన్నది. సో దగ్గర పోయి చూద్దాం మనం. సో ఇక్కడ ఒక్కొక్కన కొబ్బరికాయ ఇట్లా పెట్టారు. సో ఇది లైన్ అనమాట దర్శనంకి.
11 రోజుల అనంతరము నిమజ్జనానికి ముందు టోకెన్ తీస్తుంది.
సార్ దగ్గర పోయి చూద్దాం
టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి.
సార్.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది తిరంగా యూత్ అసోసియేషన్.
ఇక్కడ లడ్డు ఇట్లా అమ్ముతారు.
ఆసక్తి గల వారు తీసుకోవచ్చు.
సో ఆడ లైట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది ఫ్లైఓవర్ అనమాట. దాని పైకి వెళ్ళి చూసినా కనిపిస్తుంది మనకి. ఇక్కడ గేమ్స్ ఇట్లా పెట్టారు. ఎక్కడికైతే పోదాం. మస్తు పెద్దగా ఉంది వినాయకుడు అయితే, మొత్తం మట్టి గణేశుడే.
బాక్స్ పెట్టామండి సపరేట్, మీరు ఫోటోలు దిగడానికి మాత్రమే. కాబట్టి అక్కడికి వచ్చి ఫోటోలు దిగాల్సిందిగా కోరుతున్నాము. ఇతర భక్తులకి అసౌకర్యం కలిగించొద్దు. ఫోటో దిగి 2 నిమిషాలు దేవుణ్ణి ప్రార్థించుకొని మీ కోరికలు. ఎంట్రన్స్లో లడ్డు ప్రసాదం కూడా ఉంది, కొబ్బరికాయలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Lucky draw
so స్వామివారికి అయితే 8 చేతులు అండ్ చేతుల గద పట్టుకున్నాడు, కింద మూషిక వాహనం ఉంది. ఇది వచ్చేసి 63 ఫీట్స్ అన్నమాట. ఒక చేతుల త్రిశూలం, ఒక చేతుల విల్లు, చేతుల గద. గేమ్స్ ఇట్లా పెట్టారు లెఫ్ట్ సైడ్ చిన్నపిల్లలకి. కొబ్బరికాయలు కొట్టాలంటే
కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతుంది మీ మా మన తిరంగా యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సాయి ముదిరాజ్.
ఇది 19 ఇయర్స్. సో ఇక్కడ లడ్లు ఇట్లా అమ్ముతారు, ప్రసాదం తీసుకోవచ్చు కావాలనుకుంటే.
ప్రాంతాలు మీరు ఫోటోలు దిగడానికి బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచే ఫోటోలు దిగాల్సిందిగా కోరుతున్నాము. 2 బల్లలు కూడా వేసాము, బల్లలు ఎక్కి మరీ దిగొచ్చు ఫోటోలు. కాబట్టి లైన్లో నిలబడి ఇతర భక్తులకి అసౌకర్యం కలిగించొద్దు.
ఇంకో లడ్డు 50 రూపీస్ అంట.
మండపం వద్ద స్వామివారి లడ్డు టోకన్ ద్వారా కూడా ఇస్తున్నామండి. కేవలం.